ఆంధ్రప్రదేశ్లో గత 70 సంవత్సరాలుగా కోట్లాది మొక్కలు వన మహోత్సవాలనే పేరుతో నాటడం, వాటిలో 1% మినహా మిగతా అన్నీ చనిపోవటం మనం గమనించాం. మొక్కలు నాటే కార్యక్రమం ఒక జాతరలాగా, ఒక తిరణాలుగా ఒకేసారి వేలాది మొక్కలు, లక్షలాది మొక్కలు నాటుతూ ఆ నాటిన మొక్క దానికి కావలసిన రక్షణ వలయం కానీ, ట్రీ గార్డ్ కానీ, నాటిన తర్వాత నీరు పోసే అవకాశాలు కల్పించడం కానీ, ఈ జాగ్రత్తలు ఏం తీసుకోకుండా పదే పదే వేలాది మొక్కలు నాటుతూ భ్రూణ హత్యలకి దోహదపడుతూ ఉన్నారు. గత అనుభవాలు చూసిన తర్వాత Jana chaitanya vedikaగా నేను ఈ ప్రభుత్వానికి, సోషల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి, ఇతర అధికారులకి, ప్రజా సంఘాలకి, వృక్ష ప్రేమికులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మొక్కలు నాటే కార్యక్రమం ఒక పవిత్రమైన కార్యక్రమంగా నిర్వహించాలి. ప్రతి మొక్కకి రక్షణ కల్పించాలి. ప్రతి మొక్క ఎదగటానికి కావలసిన నీరు ఎలా అందించగలుగుతామో ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. తద్వారా నాటిన ప్రతి మొక్క బతికించడానికి కృషి చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ హరిత ఆంధ్రప్రదేశ్గా మారే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది వారి వారి ఇళ్లలో పండ్ల మొక్కలు పెంచుకుంటున్నారు. వారి ఇండ్ల పైన మేడల మీద, ఇళ్ల మీద రకరకాల మొక్కలు పెంచుకుంటున్నారు. ఇంటి చుట్టూ పెంచుకుంటున్నారు. మనిషి ఎక్కువగా స్వార్థపూరితంగా ఆలోచిస్తాడు కాబట్టి పండ్ల మొక్కలు వారికి ఉచితంగా అందించగలిగితే వారు ఆ మొక్కల్ని పెంచుకొని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకున్న సచివాలయ సిబ్బంది, మనకున్న ఇతర ప్రభుత్వ సిబ్బందిని ఉపయోగించుకొని ఆయా గ్రామాల్లో సర్వే చేయించి ఏ కుటుంబానికి ఏ మొక్క అడుగుతున్నారు ఆ వివరాలను సేకరించి వాటికి తగ్గ పండ్ల మొక్కలు తీసుకురాగలిగితే, ముఖ్యంగా హైబ్రిడ్ పండ్ల మొక్కలు, ఎక్కువ నాణ్యమైన పండ్లను అందించే మొక్కల్ని తీసుకురాగలిగితే విజయవంతం అవుతుంది. వన మహోత్సవం ఒక విజయోత్సవంగా మారే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం అధికార దర్పంతో, అధికారుల ఉత్తర్వులతో వేలాది లక్షలాది మొక్కలు ఒకేసారి నాటి, ఆ నాటిన తర్వాత ఆ మరుసటి రోజు ఆ మొక్కల బాగోగుల గురించి పట్టించుకునేవాళ్ళు లేక భ్రూణ హత్యలకి, శిశు మరణాలకి అవి దోహదం అవుతున్నాయి.
ఆ పరిస్థితి మళ్ళా రాకూడదని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా ఈ మొక్కల పంపిణీమే కానీ, మొక్కల్ని అభివృద్ధి చేయటం కానీ, మొక్కలు నాటడం కానీ ఆ వైపు దృష్టి పెట్టలేదు. వాటికి కావాల్సిన ఫండ్స్ ఇవ్వలేదు. కానీ ఈ నూతన ప్రభుత్వం మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఈ సూచనల్ని గమనించాలని కోరుకుంటున్నాను. ఇళ్లకి పండ్ల మొక్కలు ఇవ్వటం ద్వారా ఒకవైపున హరితవనాలు పెరుగుతాయి, మరొక వైపున పౌష్టికాహారం లభిస్తుంది, మరొక వైపున అన్ని మొక్కలు పెరగడానికి, అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. మనకున్న హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని, ఇక్కడున్న సోషల్ ఫారెస్ట్ వాళ్ళని, NREGS ఫండ్స్ని, కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతుని ఇవన్నీ సేకరించి ఒక మంచి ప్రణాళికను రూపొందించి మొత్తం రాష్ట్రం అంతా సర్వే చేయించి ప్రతి ఇంటికి ఎవరెవరికి ఏ మొక్కలు కావాలనో అడిగి అలాంటి మొక్కలు మాత్రమే సేకరించి అవి వారికి ఇవ్వటం ద్వారా ప్రతి మొక్క బతకడానికి అవకాశం ఉంది, అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. ఆ కృషి ప్రస్తుత ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తున్నాను.